విశేషంగా విశేషం అనగానే అంతా వచ్చిపోతుంది, సంసారం వచ్చిపోతుంది.
అవును.
సామాన్యంగా చేస్తే
ఇప్పుడు మనం సాంఖ్యాన్ని, తారకమును, అమనస్కాన్ని ఎలా సమన్వయం చేసుకొని
కొలమానం పెట్టుకోకూడదు. ముందు అసలు సాంఖ్య విచారణ తెలుసుకోవాలి. 5 5 25 తత్వాలుగా ఎలా ఉంది అనేది, పిండాండ పంచీకరణ, బ్రహ్మాండ పంచీకరణ, ఈశ్వర పంచీకరణ, మధ్యలో నమశివాయ పంచీకరణ, అక్షర బ్రహ్మాండ పంచీకరణ అంటారు. ఈ 4 పంచీకరణలు సాంగంగా ఎవరి దగ్గర తెలుసుకోవాలి, అధ్యయనం చేయాలి. అన్నీ ఒకసారి చెప్పడం. పిండాండ పంచీకరణ చెప్తాను, నువ్వు సాక్షిగా జీవించడం ఎలాగో నేర్పుతాను, బోధిస్తాను. నువ్వు అలా సాక్షిగా పిండాండ సాక్షిగా జీవించడం వస్తే అప్పుడు బ్రహ్మాండం, అప్పుడు బ్రహ్మాండ సాక్షి. మళ్ళీ బ్రహ్మాండ సాక్షిగా జీవించడం వస్తే అక్షర బ్రహ్మాండ పంచీకరణ, అలా మళ్ళా నమశివాయ శివోహంగా ఉండాలి. అలా ఉండటం వస్తే అప్పుడు ఈశ్వర పంచీకరణ, అప్పుడు పరం పరాత్పరం. అంటే ఈ క్రమం అంతా అందులో ఉంటుంది అన్నమాట. కానీ జీవభావాన్ని వదిలిపెట్టడం ఈశ్వర భావంలో ప్రవేశం, ఈశ్వర భావాన్ని వదిలిపెట్టడం ఆత్మభావంలో ప్రవేశం, ఆత్మభావాన్ని వదిలిపెట్టడం బ్రహ్మభావంలో ప్రవేశం, బ్రహ్మభావాన్ని వదిలిపెట్టడం పరంలో నిర్ణయం. ఈ వరుస క్రమం అంతా కూడా సాంఖ్య తారక అమనస్క విధిలో తెలుసుకునే ప్రక్రియ అంతా సాంఖ్యం. తారకం అంటే తరించాలి, అంటే 5 5 25లో మొదటివాడుగా ఉండాలి, కానీ మిగిలిన 24 లేనివని నిర్ణయం పొందాలి. ఆ నిర్ణయం పొందడమే తారకం అంటే. అలా నిర్ణయం పొందిన తర్వాత అమనస్క భావంలో ఒకటికి ముందు అపంచీకృతం ఉండాలి. ఆ అపంచీకృత స్థితిలో ఊరకుండాలి, ఉన్నది ఉన్నట్లుగా ఉండాలి. అట్లా ఆ అపంచీకృతం కూడా లేనిది అన్నప్పుడు పరాత్పరం. అపంచీకృతం అంతా పరం, పంచీకృతం అంతా ఇహం. ఇహము పరము పరాత్పరం. ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ రీతిగా నువ్వు జీవించడం నేర్పేది తారకం. బోధిస్తాడు, బోధిస్తే మరి నీవు అట్లా జీవించాలా వద్దా? జీవిస్తేనే తారకం అవుతుంది. నేను వినేసా కదండి, నాకు నిర్ణయం అయిపోయింది, బోధారూపంలో నాకు నిర్ణయం అయిపోయింది అన్నావు. మరి జీవితంలో అనుభవ రూపంలో ఉండాలా వద్దా? ఆచరణపూర్వకంగా ఉండాలి, అనుష్ఠానపూర్వకం. కాబట్టి పూర్వం చెప్పుకున్న మంత్రాలు, తంత్రాలు, జపాలు, తపాలు ఉండవు ఇప్పుడు. అంతా ఆంతర్యాగం, లోపల చేసే పని అనమాట. కానీ జ్ఞాన యజ్ఞంలో ఎప్పుడూ కూడాను ఆత్మ విచారణే ప్రధానం. ఇక్కడ సంస్కారాలు రద్దవడమే ప్రధానం, వాసనాక్షయం అవడమే ప్రధానం, స్వరూప జ్ఞానమే ప్రధానం, కేవల జ్ఞానమే ప్రధానం.
ఇట్లా జాగరూకుడై మెలకువలో, కలలో, నిద్రలో ప్రతి క్షణం ఆత్మనిష్ఠుడై ఉండాలి. ప్రతి క్షణం బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. ప్రతి క్షణం పరబ్రహ్మ నిర్ణయంతో ఉండాలి. ఈ ఆత్మనిష్టకు, ఆ బ్రహ్మనిష్టకు, ఆ పరబ్రహ్మనిష్టకు అమనస్కం అని పేరు. ఆ అమనస్క స్థితిలో ఉండాలన్నమాట. అది ఆత్మనిష్టతో ప్రారంభం అవుతుంది. కట్టకడపటికి పరబ్రహ్మ నిర్ణయంతో పూర్తయిపోతుంది. కానీ అమనస్క భావాన్ని వివరించడం, వర్ణించడం వీలు కాదు. అలా ఉంటేనే అది సాధ్యపడుతుంది. కాబట్టి తారకంలోనేమో జీవించాలి, అమనస్కంలోనేమో ఉండాలి, సాంఖ్యమేమో బోధారూపంలో తెలుసుకోవాలి. ఇది సాంఖ్య తారక మనస్క విధి. వీటిని జాగ్రత్తగా సమన్వయీభావంతో జీవించాలి, చెడిపోకూడదు. మళ్ళా కర్మానుబద్ధి మనుష్యలోకే కదా. కాబట్టి కర్మకు అతీతంగా జీవించడం నేర్పేది ఏదో అది సాంఖ్య తారక మనస్క విధానం. ఇది జ్ఞానాన్ని నేర్పుతుంది, జ్ఞానాతీతాన్ని కూడా నేర్పుతుంది, తురియాన్ని నేర్పుతుంది, తురియాతీతాన్ని కూడా నేర్పుతుంది. కాబట్టి నీ లక్ష్యం ఎప్పుడు ఏమై ఉంటుందంటే తురియం తురియాతీతం. ఇది స్వానుభవంలో ఉన్నటువంటి వాడికే అది వీలవుతుంది. పుస్తక పరిజ్ఞానం మేరకు ఉంటే తెలుసుకోవడానికి వీలవుతుంది, జిజ్ఞాసువుగా వీలవుతుంది.
ముముక్షు.
స్వానుభవం ఉంటేనే జ్ఞాని అవుతావు. ముముక్షువు జ్ఞాని ఏమిటి తేడా అంటే ముముక్షువు తెలుసుకుంటూ ఉంటాడు. అయితే ఏంటి, మోక్షేచ్ఛ బలంగా ఉంటుంది. కానీ జిజ్ఞాస వరకే ఉంటే అది నీకు తెలుసుకోవడంతోనే పూర్తయిపోతుంది, జన్మంతా తెలుసుకోవడానికే సరిపోతుంది. కాబట్టి అలా శాస్త్ర విచారణ అవసరం మేరకు చేయాలి. ఎందుకని క్రమమైన పద్ధతి ఏమిటి అంటే శాస్త్రదృష్టం, గురుర్వాక్యం, తృతీయం ఆత్మనిశ్చయం, చతుర్థం సంశయచ్ఛేదం, పంచమం ముక్తిదాయకం. కానీ శాస్త్ర అరణ్యంలో చిక్కుకోకుండా నీవు ఏదైతే ఆసక్తి కలిగిన శాస్త్రం చదువుతావో లేదా గురువు సూచించిన శాస్త్రాన్ని చదువుతావో నీ తెలివితో చదువుతావు. చదివిన తర్వాత ఏం చేయాలి? ఆ అనుభవజ్ఞుడిని గురువు దగ్గరికి వెళ్ళి అదే శాస్త్రాన్ని మరల విశ్లేషింపజేసుకోవాలి. అప్పుడు గురువు దృష్టితో నీకు ఆ శాస్త్రం ఎలా చూడాలో తెలుసు. ఓ, నా తెలివికి ఇంతే బోధపడింది కదా, మరి ఆయన తెలివికి ఇలా తోస్తుంది కదా, కాబట్టి నా తెలివి నేను ఆ దృష్టితో మార్చుకోవాలి అని గురువు దృష్టిలోకి మారుతావు. అట్లా నిరంతరాయంగా గురువుని మానసికంగా వెంబడించగలిగే స్థాయికి రావాలన్నమాట. అప్పుడు నువ్వు ఉండవు అన్నమాట. ఇక నువ్వు మనసుతో ఎప్పుడైతే గురువుని వెంబడిస్తావో అప్పుడు నీవు వ్యక్తిగతమైనటువంటి అహంకారాన్ని విడిచిపెట్టేస్తావు. అది ఉన్నంతకాలం నువ్వు మానసిక ఆశ్రయాన్ని సంపాదించలేవు. అట్లా శాస్త్ర దృష్టి నుంచి గురువు వాక్యానికి మారాలన్నమాట. అట్లా ఎప్పుడైతే నువ్వు మానసికంగా వెంబడిస్తావో నీకు వాసనాక్షయం అవగానే స్వరూప జ్ఞాన సాక్షాత్కారం జరుగుతుంది. అది తృతీయం ఆత్మనిశ్చయం కలిగింది. ఇప్పుడు నేను ఆత్మస్వరూపుడు అనే భావంలో ఉన్నావు. నేను ఆత్మస్వరూపుడు, నేను జ్ఞానస్వరూపుడు, నేను ప్రకాశ స్వరూపుడు, నేను సాక్షి స్వరూపుడు, నేను ఆనంద స్వరూపుడు. ఈ సత్ చైతన్య జ్ఞాన ప్రకాశ ఆనంద లక్షణాలనే 5 లక్షణాలతో ఉంటాం.
ఇది ఆత్మభావంలో ఉండటం. మరి అప్పుడు అలా ఉంటే ఏమైంది? అంత ఇతపూర్వం వచ్చిన సందేహాలు ఏవీ రావు. ఇతపూర్వం వచ్చినటువంటి జనన మరణాల మధ్యలో ఉన్నటువంటి కర్మానుబంధి మనుష్యలోకి అయినటువంటి కర్మ సంగతమైనటువంటి ఏ సందేహాలు ఇక రావు. ఎందుకని? అంతా ఈశ్వరానుగ్రహమే. ఒకటి ఈశ్వరానుగ్రహం అయ్యి ఒకటి కాకపోవడం ఏమి ఉండదు ఇక వాడికి. అలా ఉండేటప్పటికి ఏమైపోతాడు? ఏ సంశయాలు ఉండవు. కంప్లీట్గా స్వరూప జ్ఞాన నిష్ఠుడైపోతాడు, పూర్ణంగా అయిపోతాడు. అప్పుడు సంశయచ్ఛేదం. తృతీయం ఆత్మనిశ్చయం నుంచి చతుర్థం సంశయచ్ఛేదంలోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఏ సంశయము లేదో, ఏ ప్రశ్న లేదో, ఎల్లప్పుడూ సమాధాన పడిపోయే ఉంటాడు, ఎల్లప్పుడూ సంతృప్తుడై ఉంటాడు, నిత్య సంతృప్తుడై ఉంటాడు. నిత్య సంతృప్తుడై ఉన్నవాడే నిత్యముక్తుడవుతాడు. నిత్య సంతృప్తి లేనివాడు నిత్యముక్తుడు కాజాలడు. కాబట్టి నిత్య సంతృప్తత పొందాలి అంటే వ్యష్టి సమిష్టిలో పొందాలి. సమిష్టిలో కూడా నీకు ఏ అసంతృప్తి ఉండకూడదు, వ్యష్టిలో అసలు ఉండకూడదు. కాబట్టి అయ్యో అదలా జరగలేదే, అయ్యో ఇదిలా జరగలేదే, అదలా జరిగి ఉండవలసింది, నేను ఇలా సంకల్పించానే, అదలా అవలేదే, ఇలాంటి సమిష్టి గొడవ కూడా ఉండదన్నమాట ముక్తుడైనటువంటి వాడికి. అది కూడా ఈశ్వరానుగ్రహమే. ఈ బ్రహ్మాండాన్ని నేను సృజించమని అడిగానా? అడగలేదుగా. అలాగే ఈశ్వర సంకల్పంలో ఆ బ్రహ్మాండం వచ్చింది. ఆ బ్రహ్మాండంలో ఒక్కొక్క జీవి చేత ఒక్కొక్క నటన, ఒక్కొక్క ఆట ఆడించవలసినటువంటి పరిస్థితులు ఆయా ప్రారబ్ధ కర్మానుసారం ఏర్పడతాయి. అది ఆ సాక్షిగా ఉండి జీవించినప్పుడే అది రద్దవుతుంది. ఆత్మనిష్ఠుడై ప్రారబ్ధ కర్మని సాక్షిగా ఉన్నప్పుడు మాత్రమే అది రద్దవుతుంది. నువ్వు ఆత్మనిష్టలో లేకపోతే ప్రారబ్ధ కర్మ ఆగామి కర్మని సృజిస్తుంది. కాబట్టి ఆగామి కర్మ ఏర్పడకుండా కర్మ చేయడం అనేది మొట్టమొదటి ప్రయాణం. రెండవ ప్రయాణంలో ఏం చేయాలంటే ప్రారబ్ధ కర్మని నిరంతరాయంగా అవస్థాత్రయాతీతంగా చూడడం. అలా ఉన్నప్పుడే, తుర్యంలో ఉన్నప్పుడే ప్రారబ్ధం రద్దయిపోతుంది, అనుభవించబడుతుంటుంది, రద్దయిపోతుంది. అనుభవించబడేది కూడా నీకు తెలియదు అప్పుడు. అట్లా ప్రారబ్ధం రద్దయిపోతుంది. తుర్యనిష్ఠుడు అయి నిలకడ కలిగి ఉన్నప్పుడు బ్రహ్మజ్ఞానం కలుగు. ఆ అమనస్క భావంలో మాత్రమే నీకు సంచితం రద్దవుతుంది. అమనస్క భావం లేకుండా సంచితం రద్దవుతుంది. అట్లా ఎవరికైతే ఈ కర్మత్రయం పూర్తిగా పూర్ణంగా రద్దయిపోతుందో వాడు నిరంతరాయంగా బ్రహ్మనిష్ఠుడుగా ఉంటాడు. అట్టివాడు ఎప్పుడైతే సహజమైపోతాడో బ్రహ్మర్షిగా పిలువబడతాడు. సహజ స్థితిలో ఉండాలన్నమాట. ఇంకా సాధన ఉండదు అతను. ఏ సాధన నీకెందుకు, వేషానికి పనికిరాదు, విను మాయయ్యా అనేటటువంటి సూత్రం బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడికి చెల్లుతుంది అనమాట. ఎందుకని వాడికి పరబ్రహ్మ నిర్ణయం సూచిస్తే చాలంతే. అలాంటి బ్రహ్మర్షులైనటువంటి సనక సనందాదులు దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళారు. అయ్యా పరబ్రహ్మతత్వాన్ని ఉపదేశించండి అని అడిగారు. వారేం చెప్పలేదు, చిన్ముద్రను చూపారంతే.
వారు బోధపడింది అన్నారు, అంతే అయిపోయింది. ఇలా సూచిస్తే నిర్ణయం అయిపోయేటటువంటి పద్ధతిగా ఉండాలి. అలా ఎప్పుడైతే నిర్ణయం అయిపోతుందో, నేనెవరిని ఇప్పుడు అంటే నేను లేనివాడు. అంతకుముందు నేనెవరినంటే నేను బ్రహ్మ అని అంటాడు. అదే పరబ్రహ్మ నిర్ణయం అయితే నువ్వే నేనెవరినని ప్రశ్నిస్తే నేను లేనివాడు అంటాడు. మరి లేనివాడికి ఏమైనా కర్తవ్యం ఉంటుందా? కర్మాచరణ ఉంటుందా? బాధ్యతలు ఉంటాయా? సమిష్టావాడు, వ్యష్టావాడు, సాక్షావాడు, నిర్ణయమావాడు, ఏదీ కాదు. ఏదీ కాదనే స్థితిలో ఉండిపోతాడు. అందుకనే అంటారు ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తీతికో వేద నిర్ణయో నాస్తి సర్వదా. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే అస్థి అనడు, నాస్తి అనడు. ఎందుకని? నిర్ణయం లేదురా బాబు. ఎందుకు లేదు? నిర్ణయించేవాడు లేడురా బాబు. ఎందుకని? విశ్వానికి అవతల నిర్ణయించేవాడు ఎక్కడున్నాడు? విశ్వానికి యువతలే ఉంటాడు ఎప్పుడు వాడు. విశ్వానికి అవతల ఉన్న దాంట్లో నిర్ణయము లేదు, నిర్ణయించేవాడు లేడు. అది ద్విపుటి. అదే బ్రహ్మాండం వరకే చూసాం, అది త్రిపుటి. వ్యష్టికి చూసాం అనేకత్వం. ఒక వ్యక్తిగా చూస్తే నీ జీవితం అంతా అనేకత్వంతో నిండు. అనేక మంది మనుషులు, అనేక మంది జీవులు, అనేక సంబంధాలు, అనేక కర్తవ్యాలు, అనేక కర్మాచరణలు, ఇదంతా అనేకత్వం. అదే లోపలికి తిరిగి అక్షర పురుష స్థితిలో ఉన్నాం, బ్రహ్మనిష్ఠుడే ఉన్నాం. అప్పుడు ఈ అనేకత్వం లేదు, ఏకత్వమే ఉంది. కానీ ఆ ఏకత్వ స్థితిలో కూడా ఎలా ఉన్నావో మళ్ళా ఏదో ఒక సందర్భంలో బహుత్వం తోస్తున్నారు, సగుణ ధర్మం తోస్తున్నారు, ఎంత నిర్గుణంగా ఉన్నా సరే. కాబట్టి ఎప్పటికైనా పరము పరాత్పరము నిర్ణయం అవ్వాలి అని చెప్పేటటువంటిది ఏదైతే ఉందో అదే ఆ అచల సిద్ధాంతం, చిట్ట చివరి సిద్ధాంతం అన్నమాట. కాబట్టి మనం ద్వైతంతో జీవితాన్ని మొదలు పెడతాం, అద్వైత నిర్ణయంతో అక్షర పురుష నిర్ణయాన్ని పొందుతాం, అచల నిర్ణయంతో పరబ్రహ్మము, పరాత్పర నిర్ణయంతో జన్మరాహిత్యాన్ని పొందుతాం. బ్రహ్మనిష్ఠుడవైతే జీవన్ముక్తుడవు, అదే కేవల జ్ఞానంతో జన్మరాహిత్యాన్ని కనుక పొందినట్లయితే పరబ్రహ్మము పరాత్పరమనే నిర్ణయంతో పునః ఏ కాలచక్రంలో కూడా రాని పద్ధతిగా అవుతాడు. అదే బ్రహ్మనిష్ఠుడు అయ్యావనుకో, ఏ కర్మచక్రంలోనూ పునః రావు. ఇది కర్మచక్రాన్ని దాటిస్తుంది, అదేమో కాలచక్రాన్ని దాటిస్తుంది. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఆ నడకని జాగ్రత్తగా సాంఖ్య తారక అమనస్క పద్ధతిగా మనం నిర్ణయంగా పొందాలి. హరి ఓం.